హాయ్ ఫ్రెండ్స్, మన ఇన్వెస్ట్మెంట్ సిరీస్లో ఇది చాలా ఆసక్తికరమైన ఎపిసోడ్. గత ఎపిసోడ్లో మనం మార్కెట్లోని రిస్క్ మరియు వాలటిలిటీని ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఇన్వెస్టింగ్లో ఒక మ్యాజిక్ లాంటి రూల్ గురించి మాట్లాడుకుందాం. అదే Compounding. దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మీ ఫైనాన్షియల్ గోల్స్ చాలా ఈజీగా రీచ్ అవ్వచ్చు. Compounding అంటే చాలా సింపుల్. మీరు పెట్టిన డబ్బుల మీద వచ్చే రిటర్న్స్ మీద కూడా మీరు మళ్లీ రిటర్న్స్ సంపాదించడం. దీన్ని ఒక స్నోబాల్ ఎఫెక్ట్లా అనుకోవచ్చు. మీరు ఒక చిన్న స్నోబాల్ను కొండమీద నుంచి కిందకి దొర్లిస్తే అది నెమ్మదిగా స్టార్ట్ అయ్యి వెళ్లే కొద్దీ పెద్దది, ఇంకా పెద్దది అవుతుంది కదా. Compounding కూడా అలాగే పనిచేస్తుంది. దీన్ని ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం. మన దగ్గర ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, రామ్ మరియు కృష్ణ. రామ్ తన 25వ ఏట నుంచి ప్రతీ నెలా 5,000 రూపాయల చొప్పున 10 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేస్తాడు. అంటే తన 35వ ఏట వరకు మొత్తం 6 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఆపేస్తాడు. ఆ తర్వాత అతను ఒక్క రూపాయి కూడా పెట్టడు. ఇప్పుడు కృష్ణను చూద్దాం. అతను ఆలస్యంగా తన 35వ ఏట నుంచి ప్రతీ నెలా 5,000 రూపాయల చొప్పున ఏకంగా 30 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేస్తాడు. అంటే తన 65వ ఏట వరకు మొత్తం 18 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తాడు. సాధారణంగా మనకు 12% రిటర్న్స్ వస్తాయనుకుంటే 65వ ఏట కృష్ణ దగ్గర సుమారు 1.6 కోట్ల రూపాయలు ఉంటాయి. కాని కేవలం 6 లక్షల రూపాయలు మాత్రమే ఇన్వెస్ట్ చేసిన రామ్ దగ్గర దాదాపు 4.5 కోట్ల రూపాయలు ఉంటాయి. చూసారా, రామ్ తక్కువ డబ్బులు పెట్టినా తొందరగా స్టార్ట్ చేయడం వల్ల టైం పవర్ పనిచేసి ఎంత పెద్ద మొత్తాన్నిచ్చిందో. దీనివల్ల మనం తెలుసుకోవాల్సిన గోల్డెన్ రూల్ ఏమిటంటే, ఎంత తొందరగా ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తే అంత మంచిది. మరి Compounding పవర్ మనం ఎలా వాడాలి? లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయండి. ఈ పవర్ పనిచేయాలంటే మీ డబ్బుకు టైం ఇవ్వాలి. అందుకే షార్ట్ టర్మ్ హెచ్చుతగ్గుల గురించి వర్రీ అవ్వకుండా లాంగ్ టర్మ్లో ప్లాన్ చేసుకోండి. రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేయండి. ప్రతీ నెలా కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటే Compounding ఎఫెక్ట్ ఇంకా బాగా పనిచేస్తుంది. డివిడెండ్స్ను మళ్లీ ఇన్వెస్ట్ చేయండి. కొన్ని కంపెనీలు డివిడెండ్స్ ఇస్తుంటాయి. మీరు వాటిని తీసుకోకుండా మళ్లీ ఇన్వెస్ట్ చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ సైజ్ పెరుగుతుంది. Compounding ఇంకా ఫాస్ట్గా పనిచేస్తుంది. చూశారు కదా, Compounding అనేది ఒక చిన్న మొక్కను నాటి అది పెద్ద వృక్షమయ్యేంతవరకు దానికి నీళ్లు పోసి సంరక్షించడం లాంటిది. కొంచెం ఓపికగా ఉంటే అది మీకు పెద్ద రిటర్న్స్ ఇస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం స్టాక్స్ కాకుండా ఇంకా వేర్వేరు ఆప్షన్స్లో ఇన్వెస్ట్ చేయవచ్చో తెలుసుకుందాం. అప్పటివరకు ఈ కాన్సెప్ట్ని గుర్తుపెట్టుకోండి. Happy learning!